UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు మిస్ అయ్యారు.
నేనా?
మీరు మన కడపకెళ్ళారుగా నేనంటే పెట్టింది.
ఓహో! ఓకే. రైట్. అవునవును. ఆ!
కాబట్టి కారం దోస. నేను యాక్చువల్‌గా మామూలు వీడియోస్ చేస్తుంటే పెద్ద వ్యూస్ వచ్చేటివి కాదు. పెద్దగా ఏం వైరల్ కాలేదు.
హ్మ్.
సో, ఎలా ఎలా అందరూ టిక్‌టాక్‌లో చాలా మంది దూసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మా బాలు కూడా దూసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
హాయ్ అండి, గోవాకొచ్చానండి, ఆరంగల్ బీచ్ అండి, ఏదో అన్నీ ఫేమస్ అయ్యాడు.
హ్మ్.
నేను కూడా అలా కావాలి కదా అనుకోని ఓన్ వాయిస్‌తో చేద్దామని ఒక సండే రోజు మా ఇంట్లో కారం దోస ఎక్కువ చేస్తుంటే, కారం దోస అండి రండి కామెంట్‌లో చెప్పండి, కావాలనా?
ఆ! ఇగ అందరూ కలిసి ఆ! మీరు కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో <clears throat>
చాలా స్పైసీగా ఉంటుందండోయ్ అన్నా. నాకు డైరెక్ట్‌గా కాదు వ్యూస్‌లో వచ్చేసారు మొత్తం.
హ్మ్.
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, ఇదేదో చాలా బాగుంది, బాగా ట్రెండింగ్‌లోకి వస్తుంది ఇది అని చెప్పేసి ఇంకా ఒక్కొక్క ఫుడ్ ఐటెం తీసుకుని లాక్‌డౌన్ టైము అందరు హౌస్‌లో ఉంటున్నారు.
హ్మ్.
అప్పుడు అసలు ఏం లేవు, ఆఫీసులు లేవు, ఏం లేవు. అందరు ఇంట్లో బాగా తినేసి హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ చేసేది కాబట్టి ఆ యాప్లో టిక్ టాక్ యాప్ బాగా ఫామ్లో ఉంది.
అవును. హ్మ్.
సో ఎంటర్టైన్మెంట్ నా ఫుడ్ ఐటమ్స్ పుంగనూరు పొంగలి, కాకినాడ కాజా, నెల్లూరు చేపలు.
హ్మ్. హుహు. హుహు.
అందరు నన్ను అడిగేవాళ్ళు కామెంట్లో, నువ్వు లాక్డౌన్ టైం కదా బయటికి పోవడానికి ఎవరికి లేదు కదా, గవర్నమెంట్ ఎక్కడికి పోకూడదని చెప్పేసి నిర్బంధం కదా, నువ్వు ఇలా వెళ్తున్నావు, నీకు స్పెషల్ బస్ వేసారా, స్పెషల్ కార్ వేసారా అని అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్గా జరిగిపోయింది.
హ్మ్. మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే <smacks lips> మీ గెటప్ గాని, మీరు గాని <smacks lips> ఏదో ఒక మోడల్ రెడీ అయినట్టు వచ్చారు మీరు.
మళ్ళీ ఇంటర్వ్యూ కంటే కావాలి కదా, ఇంటర్వ్యూ అంటే 10 మంది చూసేది కదా.
ఆ! ఆ! మీరు ఇంటర్వ్యూలో కాదు కదా! మీరు ప్రతి దాంట్లో కూడా ఇట్లా ఉంటారు.
మామూలు కూడా బాగానే తయారవుతాను.
ఆ! మీరు ఇంటికాడ కూడా ఇలాగే ఉంటారంట.
అంటే వీడియోలకు తయారవుతాను బాగా.
హ్మ్.
బయట ఏదైనా పార్టీలకు, ఫంక్షన్లకి, బర్త్డే పార్టీలకి వెళ్ళినప్పుడు, ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు బాగా తయారవుతాను.
హ్మ్.
మామూలుగా అయితే అట్లా ఏం కాదు, మామూలుగా ఉండిపోతాను అంతే.
మీరు బర్త్‌డే పార్టీలంటే ఒకటి నేను రీసెంట్‌గా వీడియో చూసాను. మీరు విషెస్ కూడా చెప్తా ఉంటారుగా బర్త్‌డేస్‌కి.
అది కూడా మంచి ఫామ్లోకి వచ్చినా కదా.
ఆహా!
ఫస్ట్ devasena, సెకండ్ karam dosa, థర్డ్ బర్త్డే విషెస్లో ప్రతి ఒక్కరు అటు తెలంగాణ, ఆంధ్ర అంతా ఖచ్చితంగా నాతో విష్ చేపించు.
ఆ! ఆహా! ఆ!
ఇప్పుడు అమెరికా, లండన్, మన ఆంధ్ర వాళ్ళంతా అక్కడ, ఇండియా వాళ్ళంతా అక్కడ పోయి సెటిల్ అయ్యారు కదా, వాళ్ళు కూడా కాల్ చేసి చెప్పించుకుంటుంటారు.
ఆహా! ఓకే. ఆ! బర్త్‌డే విషెసా? వాటికేమైనా పేమెంట్స్ ఏమైనా చేస్తారండి?
అండి అన్నోన్ పర్సన్స్ పరిచయస్తులు లేని వాళ్ళు పే చేస్తున్నారు ఈ మధ్య కాలంలో.
హ్మ్. హ్మ్.
అంతకుముందు రూపాయి కూడా తీసుకునే మనిషిని కాదు నేను టిక్ టాక్ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో అటు ఫారెన్లో ఉండేవాళ్ళు, అటు సైడ్ వాళ్ళంతా పే చేస్తున్నారు.
హ్మ్.
మనకు తెలిసిన వాళ్ళు, నా గ్రూపులలో ఉన్న వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు నేను పేమెంట్ అడగను, ఫ్రీగానే చెప్పేస్తాను.
హ్మ్. ఓకే. మీరు ఇందాక నుంచి హెయిర్ ఇలాగ అంటున్నారు. ఏంటి మళ్ళీ ఒకసారి అనండి?
ఇలానా?
ఆ!
ఇది అలవాటు అయిపోయింది. ఇది కొద్దిగా స్టైల్ కూడా ఉందంట, అందరూ అంటుంటారు భలే స్టైల్గా అంటుంటావు అని.
ఆ! పూలు కూడా ఏమైనా పెడతా ఉంటారా?
అది పెట్టనండి.
ఆ! పూలు <laughs>
ఎప్పుడైనా పెట్టి చూసారా?
ఓకే.
ఎక్కడైనా పెట్టి చూసారా?
<chuckles> లేదు.
పెట్టను.
లేదు. నేనెక్కడ చూడలేదు.
పెట్టను.
ఏమో మీరెక్కడైనా పార్టీలకెళ్తున్నారు కదా! ఎక్కడైనా.
గులాబీ తీసుకొని ఎవరికైనా మీలాంటి అందగాళ్ళకి ఇస్తాను.
నాకా? వద్దా?
మీలాంటి అందగాళ్ళకు.
<laughs> అయ్య బాబోయ్! సూపర్. అంటే మీరు మామూలుగా అయితే ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఎవరైనా వీడియోస్ అప్‌లోడ్ చేసి వ్యూస్ వస్తే వాళ్ళకి పేమెంట్‌లవి వస్తుంటాయి. మీరు అట్లా కాదు. మీరు ఎక్కువ వీడియోస్ అప్‌లోడ్ చేసి ఇన్‌స్టాగ్రామ్ వోడికి పేమెంట్‌లు తీసుకొస్తా ఉంటారు. మార్నింగ్ లేచిన కాడి నుంచి వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు పెడతా ఉంటారు.
నాకు నాకు పేమెంట్స్ వస్తాయా? నాకు ఫాలోవర్స్ పెరిగారా?
హ్మ్.
నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నేను ఏదో ఆశించి చేయట్లేదు.
హ్మ్.
నా మనశ్శాంతి కోసం, నా తృప్తి కోసం చేస్తున్నా. అసలు ఇలా అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళకన్నా టిక్‌టాక్ వాళ్ళకి ఇంకా చాలా ఫేమస్ అయ్యాను.
హ్మ్.
అసలు నా నా ఐడీలంతా బర్త్‌డే విషెస్‌లే మొత్తం.
హుహు.
కొన్ని వందలు, కొన్ని వేల మందికి చెప్పాను బర్త్‌డే విషెస్‌లు.
హ్మ్.
సో, ఇక్కడ కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో పెడుతున్నానుగా.
అవును.
కొన్ని కొన్ని అప్‌లోడ్ చేసి డైరెక్ట్ వాళ్ళ వాట్సాప్‌కి పంపించేస్తున్నాను. మళ్ళీ అన్నీ పెడుతుంటే కొద్దిగా బోర్ కొడుతుంది కదా!
హ్మ్.
నాకు వ్యూస్ రావు కదా!
ఓహో! బిజినెస్.
అనేసి బర్త్‌డే విషెస్ కొన్ని పర్సనల్‌గా పంపిస్తుంటా వాట్సాప్‌లో పెట్టి.
హ్మ్. ఓకే. ఫస్టు టిక్‌టాక్ బ్యాన్ చేసిన తర్వాత మీకెలా అనిపించింది?
చాలా బాధ అనిపించింది. నేను క్లిక్ అయ్యే టైంలో, నేను బాగా మంచిగా ఫేమస్ అయ్యే టైంలో పోయింది.
హ్మ్. హ్మ్.
అయ్యో! నా బ్యాడ్ లక్ అని చాలా బాధపడ్డా.
హ్మ్.
సో, నాలాగే అందరూ బాధపడ్డారులే.
హ్మ్. హ్మ్.
నేనైతే చాలా బాధపడ్డా.
హ్మ్.
అసలు లాస్ట్ మూమెంట్‌లో నేనే కదా బాగా ఫామ్‌లో ఉన్నింది.
మీ ఫ్రెండ్స్ ఏమనుకు అవును. మీ మీ ఫ్రెండ్స్ ఎవరండి సర్కిలు? మీ ఫ్రెండ్స్ సర్కిలు?
అంటే ఎలా అంటే పర్సనలా?
బెస్ట్ ఆ! మీ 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 బెస్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ఈ సర్కిల్.
ఇప్పుడు సోషల్ మీడియాలోనా?
హ్మ్.
సోషల్ మీడియా నాకందరూ బెస్ట్ ఫ్రెండ్సేనండి.
హ్మ్.
అందరూ నేను అందరిని ప్రేమిస్తా, అందరూ కావాల్సిన వాళ్ళే.
హ్మ్.
నాకు మంచి సిస్టర్స్ ఉన్నారు. మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. మంచి అన్నయ్యలున్నారు. మంచి బావగారులున్నారు.
హుహు. బావలు గూడా ఉన్నారు.
మంచి బాయ్ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు.
ఓరి బాబోయ్! ఆ!
<laughs> బానే అన్నారంతా.
హ్మ్. ఎక్కువ ఇప్పుడు ఫేమున్న వాళ్ళలో ఎవరున్నారు?
మా బాలు ఉన్నాడు. ఉప్పల్ బాలు నా ఫ్రెండే.
ఓహో!
మా ఐషు మమ్మీ ఉంది ఫేమస్సే.
హుహు.
అలా ఉన్నారు కదా! ఫేమస్ అయిన వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. ఈళ్ళు ప్రశాంతి. హ్మ్.
ప్రశాంతి, కావెన సాయి వీళ్ళంతా నాకు తెలుసు. వైజాగ్ సత్య వీళ్ళందరూ బాగా పరిచయస్తులే.
హుహు. మీరు ఎక్స్‌ప్రెషన్స్ కూడా చాలా ఇస్తారు.
ఎలా?
ఆ! ఎలా అంటే ఇగ మీరు చెప్పాలది. ఎలా అంటే ఇప్పుడు నేను నేను మీలా చేయలేను కదా!
అంటే అందరి హావభావాలు ఒకేలాగా ఉండవు కదా!
<chuckles>
ఎవరి టాలెంట్ వాళ్ళది.
ఆ! అదే.
నేను ఇలా అనుకోవడం స్టైలు.
ఆ!
కొన్ని పెదవులు తిప్పుతానని కదా!
అవును.
<laughs> పెదవులు తిప్పడంలో నాకు సాటి ఎవరు రారు.
<laughs> ఆ! ఆ?
చాలా మంది కూడా అంటారు, పెదవులు నువ్వు తిప్పినట్టు మేము తిప్పలేము.
ఆ!
అవి ఓల్డ్ యాక్టర్లు, సినిమా యాక్టర్లకు వచ్చినట్టు ఆ పెదవులు తిప్పుతా అంటే ఆ వీడియోని బట్టి.
ఆ! రైట్. రైట్. నాకు గుర్తుకు రాలేదు. మీరు కరెక్ట్‌గా చెప్పారు. ఓల్డ్ యాక్టర్స్ సినిమా వాళ్ళు ఏంటంటే ఓల్డ్ సినిమా పాటలు అలాగే ఉంటాయి.
వాళ్ళు మా రోజీ అత్త ఉంది వరంగల్‌లో. నేను అత్తమ్మ అని పిలుస్తా, రోజీ అత్తమ్మ.
ఓకే. మీరు రోజా అత్తంటే నేనింకా మన ఈ రోజు
వరంగల్ ఉంటారు. కాదండి. ఆ మేడం కూడా పరిచయమే. నేను జాబ్‌లో డ్యూటీలు చేసేటప్పుడు అట్లా కూడా పరిచయమే మేడం కూడా, రోజా మేడం కూడా.
ఆహా! ఆహా!
నేను బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టేటప్పుడు తను వస్తున్నారు మేడం వాళ్ళంతా.
ఇక డైరెక్ట్‌గా మీరు అత్తారింటి
అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మేడం వాళ్ళు.
ఆహా! ఓకే. ఓకే. హుహుహు.
వాళ్ళంతా వస్తున్నారు.
ఓకే. ఓకే.
అప్పుడు కూడా నన్ను బాగా అప్రిషియేట్ చేశారు వాళ్ళు కూడా.
హ్మ్.
జాబ్ పరంగా కూడా నేను మంచి పేరు తెచ్చుకున్నా.
హ్మ్.
వరంగల్ ఉండావిడ అమ్మా నువ్వు ఆ ఫేస్‌లోనే అందరు డాన్సులేస్తారు, ఎగురుతారు. నువ్వన్నీ అక్కర్లేదు. ఆ ఫేస్‌లోనే ఆ కళ్ళు, ఆ లిప్సు, ఆ పెదవులు అంతే అని ఆమె కూడా చెప్తుంటుంది.
హ్మ్. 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 ఏమైనా ఎక్స్‌ప్రెషన్స్‌తో ఒకటి ఏదైనా చేయగలుగుతారా ఇప్పుడు?
ఏం చేయాలండి?
ఏదో ఒకటి మీరు ఏం చేయాలంటే నన్నడుగుతారు. పాట పాడడమో లేకపోతే ఏదైనా డైలాగ్ చెప్పడం.
ఒంటరిగా ఎక్స్‌ప్రెషన్స్ నేనే పెట్టాలి. పక్కన మీలాంటి వాళ్ళు అందగాళ్ళుంటే ఎక్స్‌ప్రెషన్ వస్తుంది. నేను చేశాను ఒకటి. ఒక అందగాడు వస్తే రాజశేఖర ఆగలేనురా అని చేశాను చూడండి.
ఓరి బాబోయ్! ఆ! అదే ఎక్స్‌ప్రెషను ఒకసారి మాకు కూడా చేసి చూపించండి.
అలా ఎలా? మీరు పక్కన ఉంటే కదా! ఆ పక్కన ఉంటే ఆటోమేటిక్‌గా చెయ్యి దగ్గరికి వేసి నేను ప్రతి ఒక్కరిని చొక్కా పెట్టి లాగేస్తా ముందుకి.
పర్లేదు మీరు ఊహించుకోండి.
కొద్దిగా భయపడుతుంటే భయపడకూడదు.
వద్దొద్దు.
మగాడన్నాక ముందుకొచ్చేయాలని లాగుతుంటా.
ఒకసారి చేయండి. ఒకసారి.
రాజశేఖరా ఆగలేనురా అంతే, ఇంకెక్కువ పాడలేనండి.
ఓకే. బావుందండి. ఓకే. రైట్. ఇప్పుడు ఇప్పుడొచ్చేటప్పటికి మీ ఫ్రెండ్స్‌లో ఎవరైనా ఇప్పుడు మిమ్మల్ని ఎవరినైనా కాల్ చేయమంటే ఎవరికైనా కాల్ చేస్తారా?
ఇప్పుడు ఎవరికి చేయమంటారు?
చేయను. ఉప్పల్ బాలు చేస్తారా?
బాలుకి చేయమంటారు. మీరు బాలుకి చేయమంటారు తెలుసు నాకు.
ఓకే. రైట్. ఎవరు చేస్తున్నారు? ఉప్పల్ బాలేనా?
బాలు
దగ్గర పెట్టుకోండి.
హలో.
ఏ బాలు, ఎక్కడున్నావే?
ఆ, ఇంట్లో నేడే వచ్చిన రావా అవి?
అబ్బా వస్తాను కానీ ఒక చిన్న పార్టీ ఉంది, వేరే ఫ్రెండ్ నీకు నాకు ఇస్తా అన్నాడు, వెళ్దామా?
ఎక్కడ?
ఇక్కడనే జూబ్లీ హిల్స్ అంట, పోదామా?
పోదాం. ఉమ్.
అంతా అన్ని అరేంజ్ చేస్తారంట పార్టీ గిట్ట అంతా. ఓకేనా?
ఆ, ఆ, దా.
రెడీగా ఉండి వస్తాను, ఇద్దరం కలిసి పోదాము. వచ్చేస్తున్నా.
సరే. సరే.
సరే ఓకేనా?
బంజారా హిల్స్ ప్రశాంత్.
ప్రశాంత్ ఇది ఎత్తుతుందా? అది చాలా బిజీ పర్సన్ అయింది.
ట్రై చేయండి. అవును.
హలో,
హలో.
ఎలా ఉన్నావే ప్రశాంతి?
చెప్పు నాన్న, బాగున్నా. బాగున్నావా నువ్వు?
బాగున్నావా? చాలా రోజులైంది కలవక, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
ఇంట్లోనే ఉన్నామా.
కలవాలని నేను చూడాలనుంది.
ఏడున్నవే?
నేను హైదరాబాద్కి వచ్చి 2 months అయిపోయింది.
అవునా?
మనం కలవక చాలా రోజులైంది.
ఎక్కడున్నావు?
నేను దిల్సుఖ్ నగర్లో ఉంటున్నాను మా.
అవునా?
ఈ మధ్య నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఏం చేస్తున్నావు అన్నీ కలవాలి కదా, కలుద్దామే.
వస్తానులే రేపు. రేపు కలుద్దాం.
వస్తావా? ఇంటికి వస్తావా?
వస్తాను.
ఓకేనే. బాగున్నావు కదా?
బాగానే ఉన్నా ప్రజెంట్ దేవుడి దయ వల్ల.
పోనీలేవే. నిన్న మొన్నదేదో వీడియో చూశాను, బాగా పట్టు చీర కట్టుకొని మంచిగా పూజ చేసావు. ఏది కార్తీక మాసమనా?
కార్తీక పౌర్ణమి.
చాలా బాగున్నావే, సూపర్గా ఉన్నావు. సరే రేపు Call చేస్తా, ఇంటికి వచ్చేవే.
Thank. సరే చెయ్యి, రేపు వస్తా.
ఓకేనే, అలాగే. ఓకే ఓకేవే.
సరేనే.
ఇంకా చాలా అండి.
ఓకే.
ఇంకా
హ్మ్. చెప్పండి. మీ స్కూల్ డేస్ ఎట్లా ఉండేది?
చెప్పాలి. చాలా బాగా జరిగింది నా స్కూల్ డేస్ కానీ కాలేజ్ డేస్ కానీ చాలా చాలా హ్యాపీనెస్గా చేసి చదువుకున్నా.
హ్మ్. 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 ఎక్కడ చదువుకున్నది ఎక్కడన్నా?
కడప జిల్లాలోనే.
హ్మ్.
డిగ్రీ వరకు కడపే, పీజీ మాత్రం తిరుపతి ఎస్ యూనివర్సిటీ.
హ్మ్. హ్మ్.
ఆ ట్రైన్లో వెళ్ళి వస్తుంటే కాలేజీకి, ఆ ట్రైన్లో కొత్త కొత్త పరిచయాలు, ఆ సరదాలు, ఆ కాలేజీలో పరిచయాలు,
హ్మ్. హుహు. హ్మ్.
చాలా హ్యాపీగా ఉండేది.
ఓకే. ఇప్పుడు మీకు ఏదైనా సీరియల్‌లో గాని, సినిమాలో గాని ఏదైనా అవకాశం వస్తే తగ్గ
నేను పనికొస్తాను అసలు యాక్టింగ్కి? మీరు చెప్పండి, మీరందరు చెప్పండి, మీరందరూ చూస్తున్నారు కదా, పర్వాలేదా యాక్టింగ్కి నాకు?
ఎవరు మీరా? మీరా? మిమ్మల్ని పెట్టి సినిమా చేయొచ్చయితే.
అబ్బా ఎక్కడ తగిలిందండి.
<laughs> చేయొచ్చు. రోలు అంటే ఏ రోలు నాకు పర్ఫెక్ట్ రోల్, మంచి రోల్ నచ్చితే చేస్తా అంటున్నారు. ఏ రోల్ చేద్దాం అని చెప్పనుంది మీకు?
నాకు సాడ్, ఏదైనా బాధాకరమైనటివి, తల్లి అమ్మకు సంబంధించినటివి,
హ్మ్.
పేదరికంలో ఉన్నప్పుడు కష్టాలు పడేటివి, కొన్ని కొన్ని రోల్స్, హర్రరు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చనిపోవడం ఎవరి వల్ల చనిపోయారు, ఎందుకు చనిపోయారంటే ఆ ఆత్మకథ చెప్తే అది నేనే వేసి ఫీల్ అయ్యేసి చెప్పడము, అలా అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి నాకు ఇష్టమే.
హుహు.
చూద్దాం లైఫ్లో.
హ్మ్.
కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నా ఫ్రెండ్స్ చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఓకే అంటే ఒక దెబ్బ నన్ను ఏదో దాంట్లో సైడ్కి తీసుకుంటారు.
హుహు.
కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు లేండి.
హ్మ్. అదేంటి మీరు చేయాలనుకుంటున్నా అంటున్నారు మళ్ళీ హ్మ్.
ఉన్నాను కానీ కొద్దిగా భయం.
హ్మ్.
అంత స్టేజ్ మీద ఇది చిన్న బుల్లితెర, ఇది ఏదో చిన్న వీడియోలు చేసుకోవచ్చు. పెద్ద పెద్ద దానిలో చూడాలంటే అందరు చూస్తారు, భయం ఎలా ఉంటుందో అని.
అదేంటండి? మీకు చిన్న వాటిలో కన్నా ఎక్కువ ఫేమస్ అవుతున్నారు కదా!
అవునా?
హ్మ్.
సో మీరంత సపోర్ట్ ఇస్తే వెళ్తా.
ఇప్పుడు మీ ఆ! నేనా? ప్రజలా? ఆ!
ప్రజలందరూ మీలాంటి వాళ్ళందరూ, మీరందరూ ప్రజలు, మీరందరూ సపోర్ట్ ఇస్తే వెళ్తా.
ఆ! అదే. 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 ఖచ్చితంగా. ఖచ్చితంగా.
వెళ్ళాలని ఉందా మీకు? నేను
ఎవరు? మీరా? ఖచ్చితంగా. మీరు సినిమాలోకెళ్ళి పెద్ద కారం దోస చేయాలని చెప్పని అనుకున్నా.
thank you అండి. <laughs> అక్కడ కూడా కారం దోసేనా?
<laughs>
జబర్దస్త్లో అప్పట్లో నాకు జబర్దస్త్లో కూడా పరిచయాలు ఉన్నారు చాలా మంది.
హ్మ్.
మా Mohan, Jabardasth Mohan కూడా మొన్న మా ఇంటికి వచ్చారు, కలుసుకున్నాం.
<clears throat>
చాలా మంచి వ్యక్తి.
హుహు.
చాలా మంది కూడా సపోర్ట్ చేస్తారు. శాంత్ స్వరూప్ వాళ్ళు వాళ్ళంతా నా వీడియోలు చూస్తారంట, చాలా బాగా చేస్తారండి అని అన్నారు.
హ్మ్.
జబర్దస్త్లోకి వెళ్తే నాకు ఒకవేళ వెళ్తే స్క్రిప్ట్ ఏది ఇస్తారంటే, అక్కడ ఒక స్క్రిప్ట్లో జరిగేటప్పుడు మధ్యలో నేను వచ్చి కారం దోశ కావాలన్నా పొంగల్ కావాలన్నా మధ్యలో నేను వస్తే ఎవరో ఒకరు చమచంద్రని ఎవరో గారు ఎంట పడతారు, పో ఎప్పుడు అవి తీసుకొని వస్తా ఉంటావు.
హ్మ్. ఆ!
ఆ స్క్రిప్ట్ ఉంటే చాలా బాగుంటుంది ఫన్నీగా.
అవునా? ఆహా!
అంటే మీరు ఆహా! ఆ స్క్రిప్ట్ అలా చేస్తే బావుంటది.
అలా చేస్తే బావుంటుంది. జరిగేటప్పుడు మధ్యలో నేను వస్తుండాలి ఐటెమ్ తీసుకొని.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదెక్కడ దొరికిందిరా బాబు కారం దోస తీసుకొని, పొంగల్ తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తుందని నన్ను తరుముకోవాలి వద్దు మాకని.
ఆ! మీరిప్పుడు ఏదైనా ఒక చిన్న డైలాగ్ గాని, స్కిట్ గాని చేస్తే ఖచ్చితంగా మీరు 'జబర్దస్త్‌లో' ఖచ్చితంగా ఇప్పుడు చూసి తీసేసుకుంటారు.
అమ్మో! నాకేమొచ్చండి స్క్రిప్ట్‌లు వాళ్ళిస్తారు. నేనేమి ఇవ్వాలి? నాకొచ్చేదల్లా ఫుడ్ ఐటెమ్సే.
ఆ ఫుడ్ ఐటెమ్సే మీరు మీ స్టైల్‌లో చెప్పండి. హ్మ్.
మా కడపనే ఫేమస్ చేద్దాం ఫస్టు, వేరే వద్దు.
హ్మ్. ఓకే. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, కడప కారం దోస కావాలనా? చాలా స్పైసీగా చాలా హాట్‌గా ఉంటుందండి కడప కారం దోస. రండి, కామెంట్‌లో చెప్పండి. వచ్చేయండి వచ్చేయండి అందరం కలిసి తిందాము అనాలి.
అబ్బా!
తర్వాత పుంగనూరు పొంగలి కావాలనా? ఇదిగో జీడిపప్పు కూడా వేసానండి, నేతితో చేశాను. పుంగనూరుకి వచ్చేయండి, అందరం కలిసి తిందాము, చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఆ పుంగనూరు పొంగల్ నా దగ్గర తింటేనే బాగుంటుంది, మళ్ళీ ఎక్కడ తిన్నా బాగుంటుంది. వచ్చేయండి వచ్చేయండి.
మీరు వంట చేస్తారా?
చాలా బాగా చేస్తా.
ఆ! ఆహా! ఫ్యూచర్‌లో మీరేమైనా జనాల మీద ప్రయోగాలు చేసే
నేను రవ్వ లడ్డు చేస్తే మీరు తిన్నారంటే నేను ఎక్కడున్నా నా వెంటే వస్తారు.
రవ్వ లడ్డుకి.
రవ్వ లడ్డు కాదు, రవ్వ లడ్డు.
రవ్వ లడ్డుకే.
రవ్వ. నువ్వు లవ్వ లడ్డు అన్నావు అంటే లవ్ తీసుకొచ్చావు దాంట్లో.
నేను లవ్ లడ్డు కాదండి. రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
మరింత కాజు వేసి చాలామందికి నేను ఆ లడ్డు అంటే ఇష్టం. అనంతపురంలో మా సుష్మక్క, విజయవాడలో మా సిస్టర్సు, చాలామంది. ఇంకొక అతను ఉన్నాడు భాష అనే అతను, వీళ్ళందరికీ నీ రవ్వ లడ్డు భలే ఇష్టం, చేసి పెట్టు మాకు, చేసి పెట్టు దేవసేన అంటుంటారు.
అబ్బా! హ్మ్.
నా వీడియోలో కూడా ఉన్నాయి రవ్వ లడ్డు.
అంటే మీరు ఫ్యూచర్‌లో ఏమన్నా ప్రయోగం చేయదలుచుకున్నారా జనాల మీద? మీ వంట
ఏం ప్రయోగాలు చేయనండి, ఇవన్నీ ఐటమ్స్ చేస్తూ ఒక ఫుడ్ కోర్ట్ పెట్టి రండి రండి అని పిలుస్తుంటే అందరూ వచ్చేస్తుంటారు.
అబ్బా!
ఒక ఫుడ్ కోర్ట్ పెట్టయితే సరిపోతుంది హైదరాబాద్లో.
హుహు.
ఏమంటారు మీరు?
పెట్టండి. పెట్టండి. బావుంటది.
మీరు రావాలి తినడానికి.
ఎవరు? నేను ఖచ్చితంగా వస్తాను తినడానికి. ఖచ్చితంగా వస్తాను.
బిల్లు ఇవ్వకుండా వెళ్దాం అనుకున్నారా?
<laughs>
అదేం కుదరదు.
వస్తారు. అంటే ఏమేమి ఐటెమ్స్ పెడదాం అనుకుంటున్నారు?
కడప కారం దోశ ఫస్ట్, తర్వాత నా టేస్ట్ రవ్వ లడ్డు,
హ్మ్. హ్మ్.
తర్వాత నాటుకోడి చిల్లి గారెలు.
రాగి సంగటి. ఓహో! అవును.
గారెలు అసలు మా గారెలు మా కడప సైడ్ వేరు.
ఆహా!
అలసందలు అని వింటారు మీరు, ఇక్కడ బొబ్బర్లు అంటారు, మేము అలసందలు.
ఆ! తెలుసు. అవును.
అలసందలు వేసి అలసందలతో వడలు చేస్తారు. ఆ వడలు ఈ నాటుకోడి వేసుకుని తింటే ఉంటుందండి, అలా ఉంటుందనుకో.
హ్మ్.
నువ్వు అంటున్నారు ఏంది?
అహా! మీరు చెప్తున్నారు కదా! నేను ఊహించుకుంటున్నా.
కావాలనా? రండి దిల్సుఖ్ నగర్ బయటికి రండి, తిందాము.
<laughs> అలాగే.
మీ కెమెరామెన్ అందరిని తీసుకొని రండి, అందరు అందగాలే రండి, బాగా తింటారు.
కాదు. కాదు. మీరు ఇందాక నుంచి మా కెమెరా మీద కన్నేశారు మీరు కూడా.
కాదు మీరు కూడా, మీరు ఆయన అందరు కలిసి తిన్నారు.
<laughs>
నాకు ఒక్కరు తింటే ఇష్టం ఉండదండి, మా చిల్లిగారులు అందరు తినాలి.
ఓకే. ఎందుకు పెళ్లి చేసుకున్న ఉద్దేశ్యం ఎందుకు లేదు?
అంటే నేను పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండాలా నువ్వు అంటారేమో, చేసుకోవచ్చు.
అంటే కాలేజీలో లవ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉన్నాయా?
నా వరకు నాకు పెద్ద అనిపియలే ఆ పెళ్ళిలో సంతోషాలుంటాయని. పెళ్ళిలో అంటే బాధ్యతలు, బరువులు, పిల్లలు, ఏడుపులు, కష్టాలు అన్నీ మొదలయ్యి అంటే మేమందరం చేసుకోలేమా? నువ్వెందుకు అలా అంటున్నావు అంటే నా వరకు అలా థింక్ చేశా. వద్దబ్బా అని చెప్పి వద్దనుకున్నా.
హ్మ్. అందుకని చెప్పొద్దు.
అంతే వద్దనుకున్నాను.
అంటే మీకేమైనా బ్రేకప్స్ అయినాయా?
మీరు ఆల్రెడీ అందరికీ టాపిక్ హాట్‌గానే ఉంది. బ్రేకప్ అయింది.
ఎప్పుడు? ఏ ఇయరు?
ఓ కాలేజ్ మీరెందుకండి అంత? ఎవరు అతన్ని కనుక్కోవాలా నా రాకుమారుడు ఎవరో? కానీ చెప్పను.
చెప్పండి పర్లేదు, ఏం కాదు.
సస్పెన్స్. అందరూ ఒక మనిషిని చూస్తే ఎట్లా లైక్ చేస్తారు? నన్ను చూస్తే ఒక మనిషి లైక్ చేశారు. ఇంగా స్నేహం అది ఇది అని చెప్పి వచ్చేసిన తర్వాత అది ప్రేమలో పడిపోయింది. ప్రేమ పడిపోయిన తర్వాత ఇంగ ఎక్కువ ఇద్దరం అట్రాక్ట్ అయిపోయాము. మా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో వచ్చేదేంది మనస్పర్ధలు. నాకు చెప్పినట్టు నువ్వు వినలేదు, నువ్వు చెప్పినట్టు నేను వినలేదు, నువ్వు వాళ్ళని చూసావు, నువ్వు వీళ్ళని చూసావు. ఇలాంటివి జరిగితే గొడవలు పడతాయి. సహజం. ప్రేమలో. ఏదో సక్సెస్ అయ్యేది ఏదో కొన్ని ప్రేమలు అంతే తప్ప అన్ని ప్రేమలు సక్సెస్ కావు. మేబీ మన ప్రేమ సక్సెస్ అయ్యేటట్టుందండోయ్.
ఊరుకోండి బాబు, మీరు ఇందాక నుంచి నా ప్రేమ నా ప్రేమ అన్న మళ్ళీ కలిపేస్తున్నారు మీరు.
ఏమో మిమ్మల్ని చూస్తుంటే నేను చెప్పా కదా వస్తానే, అందరితో ఒక ఎత్తు మీతో ఒక రకంగా ఉందండి ఇంటర్వ్యూలో అని ఫీలింగ్స్.
వద్దండి వద్దు, అవి అక్కడికలా ఆపేసేయండి.
ఆపేద్దామా? ఆపేయాలి. ఎందుకంటే నా బాహుబలి చాలా మంది ఉన్నారు. మీరే రిస్క్‌లో పడతారు.
వద్దొద్దు, నేను మీ
ఓకేనా? చూసారా బాహుబలినంతా?
బాహుబలులతో పోటీ పడే అంత స్థాయి నాకు లేదు.
కదా! ఓకే. ఓకే. మీ కెమెరామ్యాన్ కొద్దిగా చూపులు తగ్గించుకోమని చెప్పండి. కెమెరా తట్టు చూడకుండా నా తట్టే అలా చూస్తుంటే ఎలా అండి?
అలాగే అలాగే. అంటే మీరు ఇట్లా ఇందాక నుంచి స్టైల్గా ఇట్లా లాగుతున్నారు కదా, మీరు ఇలా లాగేటప్పటికి ఇలా రమ్మన్నారేమో అని చెప్పని అనుకుంటున్నాడు, అందుకని.
అట్లంటావా? చాలా నీ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అన్నట్టు అలా చేస్తున్నాడాయన.
చాలా బాగా పాడారే, ఏదో ఇంకో పాట పాడండి.
ఏదో అలా చిన్న చిన్న పాటలండి. గుడివాడ వెళ్ళాను, నెల్లూరు వెళ్ళాను, గుంటూరు నిన్నో వెళ్ళాను, యాడ చూసినా ఏది చేసినా ఏదో కావాలంటారు పోకిరోళ్ళు, ఆటకి వచ్చినోళ్ళు, పోకిరోడు ఆటకు వచ్చినోడు.
అబ్బా సూపర్. అలాగే మంచిగా ఇంకోటి.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకోయ్, నీ మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. ఓకే.
మీరు ఫస్ట్ అసలు రేపు ఫ్యూచర్లో ఏం చేద్దాం అని చెప్పని అనుకుంటున్నారు? అంటే ఇంకా ఇదే జీవితం కాదు, ఎందుకనంటే అదే.
లేదు, ఇది జీవితమే కాదు నాకు తెలుసు. యాక్చువల్లీ నా పోస్ట్ కొద్దిగా ఉంది పెండింగ్‌లో, అది వస్తే రావచ్చు. అది రాకపోయినా ఏదైనా మంచి జాబు దాంట్లో ఆల్రెడీ నేను ఒక ప్రాజెక్ట్‌లలో చేస్తుంటా, హెల్త్ ప్రాజెక్ట్‌లలో. అంటే నేను హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి ఇక్కడ హెల్త్ ప్రాజెక్టులు ఏమైనా ఉంటే దానిలో 2 years 3 years ఉంటాయి ప్రాజెక్టులు.
అవును.
దాంట్లో జాయిన్ అయ్యేసి చేసుకుంటూ ఉన్నాను. ఇది కొద్దిగా ఎంటర్‌టైన్‌మెంట్‌గా చేసుకుంటున్నాను. అది ఇది వచ్చే ఆదాయాలతో అలా ఉంటున్నాను. సో, నాకు ఇంటి దగ్గర కూడా కొద్దిగా మనీ ఇస్తారు. మా వాళ్ళు పంపిమని కూడా పంపిస్తారు. మనీ కోసం ఏం కాదు కానీ ఫ్యూచర్‌లో బిజినెస్ కూడా ఏదైనా చేద్దామా మంచిగా, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. అలాగే కాకుండా కొద్దిగా సోషల్ సర్వీస్‌లు కూడా చేద్దామని ఉంది మనసులో.
Okay, good, super.
అనాథలకు చేరదీసి చదువుకోని శక్తి లేని వాళ్ళకి మంచి చదువు చెప్పించి గవర్నమెంట్ సహాయం పొంది ఆ పిల్లలకు చదివించి పెద్దవాళ్ళని చేసి బాగా చేద్దామని.
హ్మ్.
అలాగే ఏదైనా వృద్ధులు పిల్లల పేరెంట్స్ చూడకుండా తరిమేసిన వాళ్ళు పాపం అనాథ ఉంటారు. అటువంటి వాళ్ళని నేను చేరదీసి చేద్దాం. ఇలాంటి కొన్ని ఆలోచనలు ఉన్నాయి.
హ్మ్.
దేవుడు సహకరిస్తే ఫ్యూచర్‌లో ఇంకా ఉంది అవి చేయడానికి టైము.
హ్మ్.
అవి చేస్తాను.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. మీ ఆలోచన బావుంది. చాలా మంచి ఆలోచనది.
అది. ఇంగా ఏజ్ ఇంక 60 తర్వాత దైవ సన్నిధి.
హ్మ్. హ్మ్.
రక్తి, భక్తి, ముక్తి అన్నీ ఉండాలి గదండీ!
హుహు.
ఇప్పటివరకు రక్తి నడుస్తుంది.
హ్మ్.
భక్తి తర్వాత, తర్వాత ముక్తి.
హ్మ్. హుహు. ఇప్పుడు రక్తాన్ని
ఇప్పుడు రక్తి కదండీ! మీరు చూస్తున్నారు గదండీ!
అవును. నిజమే. నిజమే.
భలే ఎంత అమాయకంగా అడుగుతారండి.
<laughs> ఓకే.
ఇంకా
ఇప్పుడు ఒకవేళ ఇన్‌స్టాగ్రామ్‌ని బ్యాన్ చేసేస్తే ఏంటండి మీ పరిస్థితి? అంటే మీలాంటోళ్ళ పరిస్థితి ఏంటి?
అందరూ టిక్‌టాక్ పోతే ఎలా బాధపడ్డామో ఇది చూస్తే కూడా అదే బాధపడతారు. ఇప్పుడు ఒక యాప్‌ని ఇచ్చారంటే కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్టే మన వాళ్ళంతా.
అయ్యో! అదేంటి?
అది సాంప్రదాయంగా పద్ధతిగా చేసుకుందాం. ఆ యాప్‌ను కాపాడుకుందాం అనే మనస్తత్వాలు లేవు.
హుహు.
ఆ యాప్‌ని గబ్బు పట్టించేసి అసలు ఈ యాప్ లేకుండా తీసేస్తే పీడ పోతుందని గవర్నమెంట్ అనుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు ఆ వీడియోలు చండాలంగా.
హ్మ్.
హ్మ్.
అంటే ఎలాంటి వీడియోస్ పెట్టాలని చెప్పని అనుకుంటున్నారు మీరు?
మంచిగా ఇప్పుడు ఒక సాంగ్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ మనం చేస్తే బావుంటుందని కొన్ని సాంగ్స్ మంచి మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని అవి చేస్తున్నారు. కొందరు కొన్ని కొన్ని డైలాగ్స్ చేసి పైకొస్తున్నారు.
హ్మ్.
కొందరు కొన్ని ఎంటర్‌టైన్‌మెంట్లు చేసి పైకొస్తున్నారు. అలాంటివి చేసి మనుషుల్ని లేకుండా కొందరు అసభ్యకరమైన వీడియోసు, అసభ్యకరమైన కథలు,
హ్మ్.
సో, కాంట్రవర్షన్ వచ్చే విధంగా గొడవలు, ఇలాంటివి చేస్తూ ఇరిటేట్ తెప్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్. మీరు చూస్తారా అవన్నీ?
నేను స్క్రోల్ చేస్తానండోయ్.
హ్మ్.
నాకు నచ్చదు. మనసుకు నచ్చినట్టు మంచి సాంగ్ నచ్చింది చేసుకుంటా.
హ్మ్.
మంచి డైలాగ్ నచ్చింది చేసుకుంటా.
హ్మ్.
అంతవరకే. ఇంక నా ఫుడ్ ఐటెమ్స్ తగ్గించినా మళ్ళీ చేద్దామని ప్లాన్‌లోనే చేస్తానవి.
హుహు. చెప్పండి మీ కుటుంబ నేపథ్యం ఎలా ఉంటది? ఏంటి?
నా కుటుంబ నేపథ్యం చెప్పాను కదండీ! మా పేరెంట్సు, మా సిస్టర్సు మంచిగానే ఉంది మా ఫ్యామిలీ.
హ్మ్. అదే.
Good family.
అవును. హ్మ్.
బట్
మీరు అంటే మీరు లైఫ్‌లో ఏమైనా స్ట్రగుల్స్ ఏమైనా పడ్డారా?
స్ట్రగుల్ అంటే మా అమ్మ చనిపోయినప్పుడు నేనసలు అన్‌కాన్షియస్‌లోకెళ్ళిపోయాను. తల్లి లేదనే బాధ. అది ఇంకా ఏడవని కూడా ఏడుపు లేదు నాకు. రాదు కూడా. మా అమ్మ పోయినప్పుడు చాలా స్ట్రగుల్ పడ్డాను. మా అమ్మ లేదనే బాధ, ఇంక అమ్మ లేదు నాకు అన్న మాటొచ్చినప్పుడు లైఫ్‌లో బ్రతకాలని అనిపించలేదు. యాక్చువల్‌గా బ్రతకాలని సూసైడ్ కూడా చేసుకున్నా. మా సిస్టర్‌తో నన్ను కాపాడారు.
హ్మ్. హ్మ్.
అలా జరిగింది. సో, ఇప్పుడు కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి. ఏడవాలని కూడా. ఆ ఏడుపనేది కూడా రావట్లేదు. కానీ కొన్ని సన్నివేశాల్లో తల్లి, ఇప్పుడు మదర్స్ డే వచ్చినప్పుడు అందరూ మదర్స్‌ని పెట్టి వీడియోలు చేసినప్పుడు ఒక్క బాధొస్తుంది చూడండి నాకు.
ఆ అదృష్టాన్ని నేను నోచుకోలేకపోయానే. ఆ తల్లి నాకు లేకపోయింది. అందరికీ తల్లినిచ్చావు. నాకెందుకు భగవంతుడు తీసుకెళ్ళావు? మళ్ళీ తిరిగి ఆమె రాదేమో! ఆ లోకాన్ని నన్నే తీసుకెళ్ళిపో. నాకు బ్రతకాలనే ఆశ కూడా లేదు. ఆమె దగ్గరికెళ్ళిపోవాలని ఇష్టం నాకు. ఏదో మనశ్శాంతి కోసం వీడియోలు చేస్తున్నాను తప్ప సాడ్‌కొస్తే మా అమ్మనే నాకు దిగులు. మా అమ్మనే బాధ. మా అమ్మ లేదనే లోటు ఎవరు తీర్చలేరు. వీలైనంత వరకు తొందరగా మా అమ్మ దగ్గరికెళ్ళిపోవాలని నా ఇష్టం.
ఎందుకు మీరు ఎందుకు అలా ఎందుకు అనుకుంటారు?
<chuckles> అంతేనండి. తల్లి ప్రేమ ఎంత గొప్పదో అది ఎవరిచ్చినా ఎవరు తీర్చలేరు, ఎవరు ఇవ్వలేరు కూడా ఆ ప్రేమని.
హ్మ్. హ్మ్. అంటే
మదర్స్ డే అప్పుడు బాగా ఏడ్చేస్తా నేను.
హ్మ్.
మళ్ళీ మా అమ్మ ఆర్థికం అప్పుడు మస్తు ఏడ్చేస్తాను.
హ్మ్. ఎలా ఉండేదప్పుడు?
అమ్మో! అసలు తట్టుకోలేను. ఎవరు ఆపలేరు ఆ ఏడుపు.
హ్మ్.
చాలా బాధపడతాను. ఒక్క అమ్మ విషయంలో నాకు చాలా తట్టుకోలేను ఆ బాధ.
మీరు చాలా మందిని ఇన్‌స్టాగ్రామ్‌లో అట్లా చక్కగా నవ్వించడం, చక్కగా రకరకాలుగా మీరు చేయడం చేస్తారు.
ఆ! బాధను పంచేదానికన్నా నవ్వుని ఎక్కువ పంచుతా అందరికి. నా బాధను ఎవరికివ్వను. నా కష్టాన్ని ఎవరికి పంచుకోను.
హ్మ్. హ్మ్.
కేవలం నవ్వే. అందరికి నవ్వునే ఇస్తాను తప్ప బాధని, కష్టాలను ఎవరికివ్వను. నన్ను అర్థం చేసుకునే మనసున్న వాళ్ళే నన్ను అర్థం చేసుకుంటారు. నా మనసు అర్థం చేసుకున్న వాళ్ళే నన్ను బాగా చూసుకుంటారు.
హ్మ్.
మిస్‌అండర్‌స్టాండ్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
నీచులు, నికృష్టులు, భయంకరమైన శాడిస్టులు కూడా ఉంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళకి మన గురించి చెప్పినా అర్థం కాదు. మన విలువ తెలియదు.
హ్మ్.
వాళ్ళకి మన విలువ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళని నేను బాగా మాట్లాడతాను. నన్ను అందరూ ప్రేమిస్తారు, అభిమానిస్తారు. అందరికీ నేను చాలా రుణపడిండా. అక్కగారులైతేనేమి, నా ఫ్రెండ్స్ ఏనైతేమి, నన్ను ఒక్క మాట బాధ పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు.
హ్మ్.
నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు ఫుల్ సపోర్టు.
<coughs>
వాళ్ళు కూడా నా జీవితం ఇట్లా అయిపోయిందని బాధపడతారు.
హ్మ్. ఇప్పుడు దేవసేనని సార్ అని పిలాలా? మేడం అని పిలాలా?
మేడం అని అంటారు అందరూ. Devasena madam, Devasena madam. అంటే నా కవలికలు అలాగే ఉన్నాయి కదా! మాట గాని, పద్ధతి గాని, అందుకని మేడం మేడం అంటారు.
హ్మ్. ఎప్పటినుంచి ఇలా? అంటే మీ చిన్నప్పటి నుంచే?
అది టిక్‌టాక్ చిన్నప్పుడు నా హావభావాలు ఇంతే కానీ ఎక్కడ బ్యాడ్ లేదు.
అహా! హ్మ్. హ్మ్. మిమ్మల్ని ఎవరైనా ఏడిపించడం?
జాబ్ చేసేటప్పుడు అస్సలు జాబ్ చేసేటప్పుడు కూడా నేనంటే మంచి గౌరవం, మంచి వాల్యూ. నాకు మంచి మంచి అవార్డులు, సర్టిఫికేట్స్ అన్నీ కలెక్టర్ గార్లు, గవర్నర్ గారు వాళ్ళు ఇచ్చారు. మంచి పేరుంది నాకు.
హ్మ్.
ఆ మంచి పేరుతో తెచ్చుకుని బ్యాడ్‌గా ఎక్కడ చెడ్డ పేరు తెచ్చుకోలా.
హ్మ్.
మంచిగానే నడుచుకుని మంచిగానే ఉన్నా.
హ్మ్.
ఇంక వీడియోలు చేస్తుండబట్టి ఇంక ఇట్టిట్టిట్టిట్టే ఈ లిప్‌స్టిక్‌లు వీడాలు, ఈ అభిరుచులు, ఈ కోరికలు ఇవన్నీ వచ్చేసాయి. <chuckles> కామన్.
హ్మ్. హ్మ్. మీకు లిప్‌స్టిక్‌కి ఎంత ఎంత ఖర్చవుద్దండి దానికి?
అంతే. నాకు లిప్‌స్టిక్స్ గిఫ్ట్‌లు కూడా నాకు గిఫ్ట్‌లు కూడా వస్తాయండి.
మీకు మేకప్ కిట్.
అదే పనిగా ప్యాక్ చేసి పంపిస్తుంటారు లిప్‌స్టిక్‌లు కూడా.
హుహు.
నాకు లిప్‌స్టిక్ పెడితే అందం అంటారు. మీరెలా అంటారు చెప్పండి మరి?
ఎవరు? మీ లిప్‌స్టికా?
లిప్‌స్టిక్ అందం అంటారు అందరూ.
ఆ! చ చాలా బ్రైట్‌గా కనిపిస్తుంది.
<laughs> అందుకే లిప్స్ బ్రైట్‌గా ఉండాలి. లిప్స్ ఇష్టపడతారు కూడా చాలా మంది.
అయ్య బాబోయ్!
<chuckles>
ఆ!
ఇంకొక అబ్బాయి నీకు లిప్ లాక్ ఇవ్వాలనుంది. మీ దగ్గర రావాలనుంది రావచ్చా అని అడిగాడు ఫోను చేసి. <laughs> చచ్చిపోతారా బాబు ఇవ్వద్దు నాకు. నాకిష్టం ఉండదు అలాంటివన్నీ అని చెప్పాను.
ఆ! ఇంకా ఇలా ఇలా ఎవరైనా అడిగారండి?
అడుగుతారండి.
హ్మ్.
నాతో వీడియోలు చేయాలని కొంతమంది ఇష్టపడతారు.
హ్మ్.
రావాలి, రీల్స్ చేయాలి, చాలా బాగా చేస్తావు దేవసేన అంటారు.
హ్మ్.
నాతో స్పెండ్ చేయాలని ఇష్టపడతారు.
హ్మ్.
అసలు సోషల్ మీడియా కాకుండా నాకు పర్సనల్‌గా కూడా నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
నా క్లాస్‌మేట్స్ అయితే ఏమి, నా ఫ్రెండ్స్ హైదరాబాద్‌లో ఫ్రెండ్స్ గాని చాలామంది ఉన్నారు.
హ్మ్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ నాకు ఫ్యూచర్‌లో మా మదర్ చనిపోవడము, కొందరితో పరిచయాల వల్ల కొద్దిగా నష్టపోయాను.
హుహు.
జీవితంలో కొన్ని.
ఎలా అంటే ఏంటి? ఏం చేశారు?
ఆ! నష్టపోయాను. కొందరి వల్ల, కొందరు వ్యక్తుల పేర్లు చెప్పను.
హ్మ్.
కొందరు వ్యక్తులు బయట వాళ్ళ వల్లే.
హుహు.
అబ్బాయిల వల్లే.
హ్మ్.
మోసపోయినా.
అంటే ఏం చేశారు మోసం అంటే మిమ్మల్ని?
అంటే ఇంకో డీప్ అండ్ డెప్త్ చెప్పలేను.
హ్మ్.
దాని వల్ల కొద్దిగా స్ట్రగుల్ అయ్యి కొన్నాళ్ళు చాలా సఫర్ అయ్యాను.
హ్మ్.
ఎవరిని నమ్మకూడదనే నిర్ణయానికొచ్చేసాను.
హ్మ్.
అది నా లైఫ్ ఫ్యూచర్‌లో జరిగింది.
హ్మ్. అంటే మగవాళ్ళని నమ్మకూడదు అని చెప్పని అంటున్నారు. అంటే <smacks lips> మీరు డీప్‌గా ఎళ్ళొద్దు.
హ్మ్.
అసలు ఏం జరిగిందో పోనీ చెప్పండి. ఎందుకని ఆ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పని?
చాలా వరకు యూజ్ అండ్ త్రో.
హ్మ్.
ఈ ఇప్పుండే పరిస్థితుల్లో
అంటే ఏ రకంగా? ఏ రకంగా?
ఏ రకంగా అంటే అందరిని ఇప్పుడు ఎలా మోసపోతున్నారు అమ్మాయిలు గాని, ట్రాన్స్ గాని ఎవరైనా, అలానే నేను కూడా మోసపోయాను. అంతే, అవి చెప్పుకోను పర్సనల్‌వి.
హ్మ్.
నాలోనే పెట్టుకుంటే ఈరోజు ఎందుకో ఎమోషనల్ మీరు నా దగ్గర రాబట్టేశారు మాటలు. <laughs> మోసపోయినా.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ట్రాన్స్‌గా ఫీల్ అవుతున్నారా? లేదంటే అమ్మాయిగా ఫీల్ అవుతున్నారా మీరు?
నేనింకా ట్రాన్స్ కాలేదు గదా!
హ్మ్.
అవ్వాలనా? చాలా మంది అవ్వాలని కోరుతున్నారు.
హుహు. హ్మ్.
అమ్మాయివిగా నువ్వు చాలా బావుంటావు అనేసి.
హ్మ్. హ్మ్.
అలా అయితే ఎలా ఉంటుందో ఒడిదుడుకు నాకు తెలియదు ప్రపంచం.
హ్మ్.
వాటి గురించి తెలియదు.
హ్మ్.
చూద్దాం, ఆలోచిద్దాం అని చెప్పేస్తాను. ఇప్పుడు నన్ను ఏడిపించారు. నా కళ్ళ నీళ్ళొస్తున్నాయా?
హ్మ్.
రావట్లేదుగా?
లేదు లేదు. ఓకే. మీరు ఇలాంటివి వీడియోస్ ఇంకా చేయాలి. మంచి మంచి వీడియోస్ చేయాలి. మీకు కూడా మంచి మంచి ఆఫర్స్ సినిమాస్ నుంచే కానీ, సీరియల్స్ నుంచే కానీ మీకు ఇంకా వస్తున్నాయని చెప్పని కూడా అన్నారు.
ఆ!
మీరు
వస్తున్నాయి. వస్తున్నాయి. నన్ను ఇప్పుడు కాదండి, టిక్‌టాక్‌లో ఉన్నప్పుడే నన్ను పిలిచారు చాలా వరకు. బాగా చేస్తున్నారు మీరు, రండి అని చాలా వరకు కొన్ని కొన్ని పిలిచారు కూడా.
హ్మ్. అవును.
నేను కొద్దిగా భయపడి వెళ్ళలేదు.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడూ చేయలేదు కదా! పబ్లిక్‌లో చేస్తా అంటే ఇప్పుడు చాలామంది అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు వెళ్ళు, ఎలాగో పబ్లిక్ అయ్యావు, వెళ్ళు అట్లా ఛానెల్‌లో కూడా కనపడు అంటున్నారు. మేబీ నాకొస్తుందని కూడా మీరు కూడా విన్నారంటున్నారు కదా!
అవును.
మీరే చాలా మంది అంటున్నారు.
హ్మ్.
వెళ్తా. ఎందుకంటే జీవితంలో అది కూడా ఒక కలేగా, అది కూడా ఒక అదృష్టమేగా. నేను ఎందుకు ఇలా ఇక్కడే స్టాప్ అయ్యి ఉండాలి? నేను కూడా వెళ్తాను.
హ్మ్.
చూద్దాం, భగవంతుడు అన్ని అవకాశాలు ఇస్తే వెళ్తాను.
ఓకే. ఖచ్చితంగా. మేము కూడా మా తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నామండి. మీకు ఖచ్చితంగా మంచి లైఫ్ ఇవ్వాలి దేవుడు.
ఓకేనండి.
మీరు ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ కానీ ఇట్లాంటివి కూడా మీకు మంచి ఆఫర్స్ కూడా రావాలి. ఇంకా మీరు ఇంకా మంచి స్థాయికి కూడా వెళ్ళాలి అని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you for watching. చూశారు కదా ఈరోజు మన గెస్ట్ devasena గారు. అయితే ఆమె జీవితంలో జరిగిన ఎవరికి తెలియని విషయాలు కూడా మనతో ఈరోజు షేర్ చేసుకున్నారు. మళ్ళీ అదేవిధంగా మరో గెస్ట్తో మరో ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.